ఒక మోరల్ ఆర్గ్యుమెంట్ చెప్తాను, దాన్ని బట్టి కూడా దేవుళ్ళు ఉంటారా, దేవుడు ఉంటాడా ఒకసారి మీరే ఆలోచించండి. ఉదాహరణకు నేను ఎప్పుడు చెప్తాను, ఇండియాలో ఆవు ఎలా గరుస్తుందండి? అంబా అంటది. మరి అమెరికాలో ఆవు ఇంగ్లీష్ ఇంగ్లీష్ అంటదా? అందు కదా. అక్కడ ఆవు కూడా అంబే అంటది. ఇప్పుడు నేను అడుగుతున్నాను, మరి ఇండియా దేవుళ్ళు అమెరికా దేవుళ్ళు కలిపి అగ్రిమెంట్ అని పెట్టుకున్నారా సరిహద్దుల్లో? లేదు, ఏమీ లేదు. మరి అలా పెట్టుకోలేనప్పుడు అక్కడ అంబా నరుస్తుంది, ఇక్కడ కూడా అంబా నరుస్తుంది. మరి నువ్వు ఎట్లా చెప్తావు మా దేశం దేవుడు వేరండి, మీ దేవుడు మీ దేవుడు? మరి మీ దేశం దేవుడు వేరైనప్పుడు అమెరికా వాడి దేశంలో ఆవు ఖచ్చితంగా ఇంగ్లీష్లో ఏవేవో కోతలు కొయ్యాలి, I'm cow I'm cow ఏదో అనాలి, మొత్తానికి ఇంగ్లీష్లో అవి అనాలి. కానీ అంటుందా? అంటలేదు. ఇంగ్లీష్లో కౌ అంటలేదు, ఇక్కడ ఆవు కూడా అంబానే అంటుంది. తెలుగులో నేను ఆవుని ఆవుని అంటలేదు. మొత్తానికి అంబాని అయితే మాత్రం మరి ఈ ఏకత్వాన్ని, ఈ ఏక సారూప్యతను ఎవరు తీసుకొచ్చారు? ఎవరు తీసుకొచ్చారు? ఖచ్చితంగా వాటిని సృష్టించిన వాడు ఒక్కడే అయ్యుంటాడన్న విషయం చాలా క్లియర్గా అర్థమవుతుంది కదండి. ఏవో రిఫరెన్సులు, ఏవో పెద్ద పెద్ద పుస్తకాలు తిరగయ్యక్కర్లే. Just use your common sense. మీ విచక్షణ వాడు చాలు. This is the greatest gospel, true gospel. దేవుని స్తోత్రం కలుగును గాక. సత్య సువార్త అండి. ఏదో నేను ఇప్పుడు ఎన్ని వచనాలు చెప్పాను మీకు, ఏ వచనాలు టచ్ చేయక్కర్లే, కామన్ సెన్స్ను వాడుతున్నాను, సువార్త చెప్తున్నాను. అర్థమైందండి? కాబట్టి అందరూ కూడా దేవుడు ఎవరయ్యా అంటే సర్వలోకములో ఉన్న సకల మనుషులను ఎవడైతే సృష్టించాడని మీకు అర్థమవుతుందో ఆయనే దేవుడు. అంతేగాని దేవుని నువ్వు గైడ్ చేస్తుంటే, దేవుని నువ్వు లోపల పెట్టి నువ్వు లాకేసేస్తుంటే, దేవుని లోపల పెట్టి గుడిలో పెట్టి లాకేసి వచ్చేస్తున్నావంటే లాకేస్తున్న నువ్వు గొప్పోడువా, లోపల బంధితుడైపోయి రాలేకపోతున్న ఆ దేవుడు గొప్పోడా? చెప్పండి, ఎవరు గొప్పోళ్ళండి? దేవుని సైతం లోపల పెట్టి నువ్వు లాకేసేస్తున్నావు, తాళమేసి తెల్లారి వరకు ఎక్కడే ఉండు అని ఆజ్ఞాపిస్తున్నావంటే నువ్వే గొప్పడివి, నువ్వే గొప్పడివి. ఆలోచన చేయండి. అందుకే దేవుడు మీరు కట్టుచున్న ఆలయము నా కొరకు ఏ పాటిది, మీ హస్తకృతములలో దేవాలయములో దేవుడు, చర్చిల్లో దేవుడు ఉండడు, మసీదుల్లో దేవుడు ఉండడు, టెంపుల్స్లో దేవుడు ఉండడు. మరి ఎక్కడ ఉంటాడు? Is everywhere, is everywhere. దేవుడు స్తోత్రం కలుగును గాక. దేవుడు సర్వవ్యాపి, is omnipresent, omnipresent. Wherever you want him to present, there will be present. ఎక్కడైతే కనిపించు ప్రభు అంటావో అక్కడ కనిపించగలడు. ఎస్, ఆమ్ని ప్రెసెంట్, సర్వవ్యాపి, సర్వవ్యాపి. దేవుడు స్తోత్రం కలుగును గాక. అంతేగాని చాలామంది తెలియక మా గుడి లోపలికి రానివ్వట్లేదండి, మా గుడి, అసలు గుడి లోపలికి నువ్వు ఎందుకు వెళ్ళాలి? గుడి లోపలే దేవుడు ఉంటాడని నీకు ఎవరు చెప్పారు? నీకెవరు చెప్పారు? అబద్ధం. అతను గుడి లోపలే ఉంటున్నాడు, నడవలేకపోతున్నాడంటే వేల కిలోమీటర్లు రోజుకి ప్రయాణం చేస్తున్న నువ్వే గొప్పడివి, ఎక్కడికి కదలలేకపోతున్నా ఆయన కుంటోడు. ఆయన ఎస్, ఆయన కుంటోడు. నువ్వు కదిలి విమానం ఎక్కుతున్నావు, ట్రైన్లు ఎక్కుతున్నావు, బస్సులు ఎక్కుతున్నావు, నడుస్తున్నావు, రన్నింగ్ చేస్తున్నావు, కూర్చుంటున్నావు, sitting and jumping and sitting and jumping, you are the greater than your own God. దేవుని స్తోత్రం కలుగును గాక. నీ దేవుడి కంటే నువ్వు గొప్పడివే కదా. ఎందుకు ఆలోచించట్లేదు మనుషులు? దేవుడు లోపల ఉంటాడండి, ఆ గర్భగుడి లోపల ఉంటాడు. ఎక్కడ లోపల ఉంటాడండి? అతను లోపల పెట్టేసి అతని చుట్టూ నువ్వే హాయిగా ఆడుకుంటున్నావంటే నువ్వు గొప్పడివని నీకు తెలియట్లేదా? నువ్వే గొప్పడివి. నీ చేత నియంత్రించబడుతున్న వాడు మహాదేవుడు ఎట్లవుతాడు? మహాదేవుడు ఎట్లవుతాడు? ఆయన నిన్ను నియంత్రిస్తే అప్పుడు ఆయన దేవుడు అవుతాడు. సర్వ సృష్టిని ఆయన కంట్రోల్ చేయాలి. అంతేగాని నువ్వు దేవుడికి కీ ఇచ్చినట్టుగా అటు తప్పుకోదేవా ఇటు తప్పుకోదేవా అంటే నువ్వు ఆయన కంట్రోల్ చేస్తుంటే ఆయన మరబొమ్మ అవుతాడు, కానీ దేవుడు ఎట్లవుతాడు? కాబట్టి దేవుణ్ణి గూర్చి ఆలోచించడానికి నువ్వు పెద్ద పెద్ద వేదాలు, బైబిలో, ఇతిహాసాలు, పురాణాలు, అష్టాదశ పురాణాలు, పంచకాండాలు, చతుర్వేదాలు చదవక్కర్లేదు. Just use your common sense. ఒకసారి మీ విచక్షణను వాడండి చాలు. దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, ఖచ్చితంగా ఉన్నాడు. కాబట్టి దయచేసి గమనించాలి, ఆ గొప్ప దేవుడు ఉన్నాడన్న విషయం ఉనికి అర్థమైంది. ఇంతకీ ఆ దేవుడు ఎవరండి అంటే ఒక మాట చెప్తున్నాను. ఒక్కసారి ఈ దేవుని కూడా చిన్న పరీక్ష పెడదాం. ఎందుకంటే పిల్లలు పాస్ అవ్వాలంటే పరీక్ష కావాలి, ఉద్యోగస్తులు అంటే వాళ్ళు కూడా పరీక్ష ఉంటుంది, అన్నింటికీ పరీక్షలు ఉంటాయి ఈ లోకంలో. సో ఇప్పుడు ఎందుకు పరీక్ష పెట్టాల్సి వచ్చిందంటే ఎక్కువ మంది అయిపోయారు దేవుళ్ళు, అంతే కదండి దేవుళ్ళు. కాబట్టి ఏ దేవుడు పాస్ అయితే ఆయనే దేవుడు. దేవుడు స్తోత్రం కలుగును గాక. మనం వచ్చిన టెస్ట్ పెట్టేద్దాం దేవుడికి. అర్థమైందండి? దేవుడు అన్నవాడికి మొట్టమొదటిగా పాస్ అవ్వాల్సిన టెస్ట్ ఏంటంటే he should be he should be living one. దేవుడి స్తోత్రం కలుగును గాక. ఎవరై ఉండాలో? సజీవుడై ఉండాలా. ఆయనంతట ఆయనే మరణించాలి, ఆయనంతట ఆయనే లేవాలి, మళ్ళీ అవసరమైతే ఆయనంతట ఆయనే మరణించాలి, ఆయనే లేవాలి. ఈ లోకంలో ప్రకటించబడుతున్న ఎన్ని కోట్లైనా అనుకోండి, మీరు సేవిస్తున్నా, అనుకుంటున్నా, రాసుకుంటున్నా, చదువుకుంటున్న వారిలో ఎవరైనా, ఇది మన ఆలోచన కోసమే, నాకు తెలుసని మిమ్మల్ని విర్రవీగి ప్రసంగం చేయట్లే, ఎవరైనా కూడా ఆయన కాయనే చచ్చిపోయి ఆయన కాయనే తిరిగి లేచిన వాడు ఉంటే ఒక్కడిని చూపించండి. అంతొద్దు, అంతమంది వద్దు, జస్ట్ ఒక్కడిని.
మీరు అన్నీ తిరగేయండి, ఒక్కడిని చూపించండి. అలాగుంటే ఖచ్చితంగా ఆ ఒక్కడి ఎంబడే ఈ మైకులు ఇవన్నీ కట్టేసి మనందరం అతని ఎంబడే పారిపోవాలి. అదే రైటు. దేవుని స్తోత్రం కలుగును గాక. అలా వెదికి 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 ఇరవై మూడు సంవత్సరాలుగా నా ప్రయాస అంతా వెదికి వెదికి కడకు నేను కనుక్కున్నది ఏంటంటే, అలా మరణమును గెలిచి లేచిన ఒకే ఒక్క దేవుడు ఉన్నాడు, దేవుళ్ళు లేరు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ టెస్ట్ పాస్ అవ్వాలండి దేవుడు అన్నాడు. ఫస్ట్ ఆ టెస్ట్ పాస్ అవ్వాలి. ఆ పరీక్షలో పాస్ అయితే అతనికి మనం ఖచ్చితంగా పెద్ద పెద్ద సర్టిఫికెట్లు ఇచ్చి ఆయనకి దేవా నేను నీకు గులాం అని చెప్పి గులాం అయిపోయి సలాం చేయవచ్చు. దేవుడి స్తోత్రం కలుగును గాక. గులాం అంటే బానిస, అర్థమైందండి? నమస్కారం చేయొచ్చు, సలాం చేయొచ్చు, నీవు దేవుడివే. ఎందుకంటే మా మనుషుల్లో ఎవరికి ఇంత పెద్ద శక్తి, తనకు తానే చచ్చిపోయి మళ్ళీ అవసరమప్పుడు లేచిపోయి జీవించిపోయి నేనే దేవుడిని అని చెప్పే ధైర్యం ఎవరికి ఉంటుంది మనుషుల్లో? లేదు. అలా చెప్పగలిగిన వాడు విశ్వమంతట్లో ఒక్కడే ఉన్నాడు, ఆయన పేరే ప్రభుయేసు. అందుకు ఈ క్రైస్తవ్యం చెప్పింది న్యాయం అవుతుంది. కాబట్టి క్రైస్తవ్యం ప్రసంగించింది న్యాయం, న్యాయం. కాబట్టి దేవుడికి పెట్టాల్సిన మొట్టమొదటి టెస్టు సజీవుడా కాదా. అలాగే దేవుడు అన్నవాడు ఎలాంటి పరిస్థితుల్లో ఎవరి చేతనైనా దేని చేతనైనా ఇక దే వేటి చేతనైనా ఈ యొక్క లోక పాపమును తనకంటనివ్వకుండా కాపాడుకున్నవాడు దేవుడు అవుతాడు. దేవుడి స్తోత్రం కలుగును గాక. ఆయన కూడా కొన్ని పాపాలు అంటించుకొని రారా నీ పాపాలు కూడా తీస్తానంటే మనకెలాగ ట్రస్ట్ కుదురుతుందండి? ముందు నీ పాపాలు కడుక్కో దేవుడా, తర్వాత నా పాపాలు వీలుంటే నీ దగ్గరకు వచ్చి కడుక్కుంటాను అని చెప్తాం. వారి పాపాలు వారే కడుక్కోలేక ఉంటున్న వారు దేవుడు ఎట్లవుతారు? కాబట్టి దేవుడు అన్నవాడు మొట్టమొదటిగా సజీవుడై ఉండాలి. తరువాత దేవుడు అన్నవాడు పాపము తనకంటకుండా ఉండాలంటే పరిశుద్ధుడై ఉండాల. ఏమై ఉండాలండి? అవును, పరిశుద్ధుడై ఉండాలి. సర్వకాల సర్వావస్థల్లో. ఇప్పుడు నాకు పేరు విన్నారా? స్థిత ప్రజ్ఞత. పేరు ఇప్పుడు విన్నారా? స్థిత ప్రజ్ఞత అంటే అర్థం ఏంటంటే కాలము చేత కానీ, ఎవరి బాధ చేత కానీ, ఎవరి దుఃఖముల చేత కానీ, ఎవరి సంతోషము చేత కానీ, ఎవరి నవ్వు చేత కానీ, ఎవరి ధనము చేత కానీ, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యముల చేత కానీ అవి ఏవి కూడా అంటించుకోకుండా కదలకుండా నిశ్చలంగా స్థిరంగా ఎవడైతే ఉంటాడో వాడి పేరే స్థిత ప్రజ్ఞుడు. ఎవరండి? ఆ అన్ని స్థితులు యందు తన ప్రజ్ఞ ద్వారా తన దైవత్వం ద్వారా ఏవి తన కంటకుండా కాపాడుకుంటున్న నిరామయుడు, అతని పేరు దేవుడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అలాంటి వారు ఎవరైనా ఉన్నారా అని బాగా చూస్తే ఆయన దగ్గర అది కూడా ఊహించుకున్నప్పుడు కూడా ముందుకొచ్చి నిలబడి నేనే అని చెప్పగలిగే ధైర్యం ఒక్కతనికే ఉంది. ఆయన పేరే ప్రభు అయినా. ఎందుకంటే ఆయన ఒక్కడే వేశాడు ఆ సంప్రశ్న, ఇదిగో లోకమా నాలో పాపమున్నదని.
ఏ గ్రంథంలోనైనా ఈ సవాలు ఉందండి? ఏ గ్రంథంలోనైనా ఏ గ్రంథంలోనైనా ఈ సవాలు ఉందా? రండి, మీరు ఏ పాపమైనా నాలో కనుక్కుంటే చెప్పండి అన్నారు. ఒకవేళ క్రైస్తవులు తప్పు చేసిన వాళ్ళు ఉంటారేమో కానీ క్రీస్తు తప్పు చేసిన వాడుగా ఎన్నడూ మీకు కనిపించడు. దేవుడి స్తోత్రం కలుగును గాక. క్రైస్తవులు ఉండొచ్చు గాక, దానికి అందరం ఒప్పుకుంటాం. వాళ్ళు మనుషులే, దేవుళ్ళు వాళ్ళు దేవతలేం కాదు. క్రైస్తవులు తప్పు చేసి ఉండొచ్చు గాక, నీకెక్కడో తప్పుడు చోట్లల్లో కనిపించుండొచ్చు గాక, కానీ క్రీస్తు ఎన్నడూ తప్పు చేశాడని నిరూపిస్తే నువ్వు ధైర్యవంతుడివే, నువ్వు మగాడివే. దేవుడి స్తోత్రం కలుగును గాక. క్రీస్తు ఒక్కడే చెప్పాడు, నాలో పాపం ఉన్నదని మీలో ఎవడు స్థా ఇప్పటికీ కూడా నేను స్థాపిస్తాను అని చెప్పి ఎవరు ముందుకు రాలేదు ఇంకా. ఎందుకంటే ఇంకెప్పటికీ రారు. అలా చెప్పి రెండు వేల ఏళ్ళు దాటేస్తుంది, ఎవరు రాలేరు. కాబట్టి దేవుడు అన్నవాడికి రెండో పరీక్ష ఏంటంటే పరిశుద్ధుడై ఉండాలి. నువ్వు సేవించుచున్న ఎవరి పేరైనా పెట్టుకోండి, నాకు ఇబ్బంది లేదు, ఏ పేరు పెట్టైనా పిలుచుకోండి, మొత్తానికి ఆయన పాపము లేని వాడై ఉండాలా, ఉండాలి. పాపం లేనివాడై ఉండాలి. He must be sinless, he must be holy, పరిశుద్ధుడై ఉండాలి. అలాంటి వారు ఎవరైనా ఉంటే, నేను యేసు అంటున్నాను ఆయన్ని, నాకు ఆయనలో దొరికింది పరిశుద్ధత కాబట్టి. ఇంకెవరైనా నీకు అలాంటి వాళ్ళు దొరికితే నేనే సజెస్ట్ చేస్తున్నాను, అట్టి వారిని వెంబడించు, అతను దేవుడై ఉంటాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. కానీ మీరు ఎంత వెతికినా అందరూ పరిశుద్ధులు కనిపించరు, ఒక్కడే పరిశుద్ధుడు. నా పరిశుద్ధత ఇదిగో నేను పరిశుద్ధుడైన ప్రకారం అన్నాడు ఆయన. అంతేగాని నేను పరిశుద్ధులమైన ప్రకారము అనలేదు ఆయన. నేను పరిశుద్ధుడైన ప్రకారము మీరును పరిశుద్ధులై ఉండండి. I'm holy, so you be holy. మీరు కూడా పరిశుద్ధులై ఉండండి. ఈ స్టేట్మెంట్ ఎవరైనా ఇచ్చారా ప్రపంచమంతట్లో? అందుకే క్రైస్తవ్యం మాట్లాడుతుంటే లోకములో అజ్ఞానమంతా నోరు మూసుకోవాలి.